మీడియా మిత్రులకు మా తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ యూనియన్ తరఫున మీకు అందరికీ నమస్కారములు. మేము జీజీఎస్ కెప్టెన్స్ ఈ కర్నూలు జిల్లాలో తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లుగా 9 సంవత్సరాలు, గత 9 సంవత్సరాల నుంచి 7,800 జీతంతో పనిచేస్తా ఉన్నాం. ఆ జీతాలు చాలీ చాలని జీతాలతో మా కుటుంబాలు పోషించుకోవడం చాలా కష్టతరంగా ఉంది. రోడ్డున పడాల్సిన పరిస్థితి వచ్చింది. అందును బట్టి ఈ సీఎం గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని వేడుకోవడం ఏంటంటే మాకు 7,800 జీతం 18,500 జీతాల వరకు పెంచాలని మేము కోరుకుంటున్నాము. మా సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని అడుగుతా డిమాండ్ చేస్తా ఉన్నాము. మాకు పిఎఫ్ కానీ, మా జీతాలు నెల నెల వేయడం కానీ, సెలవుల విషయంలో కానీ అన్ని మాకు సమానంగా ఉద్యోగస్తులకు ఏ విధంగా వాళ్ళను ఏ విధంగా ఆప్షన్ చేసుకుంటున్నారో మమ్మల్ని కూడా అలానే గుర్తు చేసుకోవాలని కోరుకుంటున్నాం. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని సీఎం గారిని వేడుకుంటున్నాం. నా పేరు నాగేంద్ర.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. నేను పేరు హుసేన్ పీరా, కర్నూలు తల్లిబిడ్డ GGH లో పనిచేస్తున్నాను. గత 9 ఏళ్లుగా పనిచేస్తున్న మా జీతం ఇంతవరకు 7,800 జీతాలే ఉన్నాయి. ఒకసారి కూడా ఇంక్రిమెంట్ కానీ వేయలేదు. పైగా అదేవిధంగా 4 నెలలుగా జీతాలు కూడా పడటం లేదు. స్టార్టింగ్ లో మాకు ఎక్కేటప్పుడు చెప్పినారు ప్రతి సంవత్సరము ఇంక్రిమెంట్ వేస్తామని, కానీ ఇంతవరకు ఒకసారి కూడా ఇంక్రిమెంట్ అనే విషయమే లేదు. 7,870 రూపాయల జీతం ఇస్తున్నారు. ఆ జీతంతో మా కుటుంబాలను పోషించుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. తర్వాత ఇంతవరకు జీతాలు పెంచింది లేదు, ఓటీ లేదు, టీఏ లేదు, డిఏ లేదు, ఒకటి వంటివి లేవు. అదే జీతంతోనే ఇబ్బంది పడుతున్నాం. అది కూడా 4 నెలలు 5 నెలలు అయినా జీతాలు పడవు. ప్రతి నెల మాకు 1వ తేదీ లేదా 2వ తేదీ, కనీసం 5వ తేదీ లోపలైనా మా జీతాలు పడాలని, అదేవిధంగా 7,800 జీతం చాలదు కాబట్టి సమాన పనికి సమాధానం లేబర్ యాక్ట్ ప్రకారంగా ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా 18,500 జీతం మాకు పెంచి మమ్మల్ని ఆదుకుంటారని ఈ మీడియా సుముఖంగా నేను కూటమి ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాను. హుసేన్ పీరా.